TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం సమాజంలో నేరాలు ఘోరాలు విస్తృతంగా పెరిగిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే సమాజంలో మహిళల పట్ల కొంతమంది ఆకతాయిలు, అలాగే అర్ధరాత్రి పూట్ల నిట్ట మధ్యాహ్నం లేకుండా పట్టపగలని లేకోకుండా కూడా చోరీలకు, చైన్ స్నాచింగ్లు కూడా యువత ఎక్కువగా దొంగతనాలకు పాల్పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే మనం చూస్తే ఈ మత్తు పదార్థాలకు కూడా గంజాయి అని, స్పిరిట్ అని ఇలాగ రకరకాలుగా మనం చూసుకుంటే ఇలా కూడా చెలరేగిపోతున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే మహిళల పట్ల కూడా అసభ్యకరంగా కూడా ప్రవర్తిస్తున్న పరిస్థితి యువతను మనం చూస్తున్నాం. అలాగే ఈ మద్యానికి కూడా బానిసలైపోయి తల్లిదండ్రుల భయం లేకుండా కూడా మద్యం తాగి రోడ్ల మీదకి వచ్చి విచ్చలవిడిగా కూడా చెలరేగిపోతున్న పరిస్థితి ఉంది మనం చూస్తాం. అలాగే ఈ సమాజాన్ని కంట్రోల్లో పెట్టాలన్నా, ఈ నేరాల ఘోరాలు తగ్గాలన్నా, ఈ మత్తు పానీయాల విషయంలో యువతని ఒక ధరలో పెట్టాలన్నా పోలీస్ వ్యవస్థ ఎంతైనా జాగ్రత్తలు తీసుకొని వారిని అరికట్టాల్సిన దుస్థితి ఎంతైనా ఉంది. అలాగే మనం చూస్తే కీలకంగా సమాజంలో పోలీస్ వ్యవస్థ ముఖ్యంగా పనిచేస్తుంది. పోలీస్ వ్యవస్థ లేనిదే సమాజం మనుగడ ఉండలేని పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే మనం చూస్తున్నాం అనంతపురం జిల్లాలో అనంతపురం నగరంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ సిఐ మన వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. వీరు కొన్ని సంవత్సరాల నుంచి కూడా సమాజానికి ఎంతో సేవలు అందిస్తున్న పరిస్థితి ఉంది. వారి సమక్షంలో వారు ఎక్కడ ఉన్నా నేరాలకు పోలీస్ స్టాప్ పడాల్సిందే. ఇంకొక పేరు కూడా సీతయ్య అనే పేరు కూడా ఉంది. వారు ప్రజల్లో ఎన్నో మన్ననలు పొందిన ఉన్నారు. మన దగ్గర ఉన్నారు వెంకటేశ్వర గారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు ఉన్న నేరాలు ఘోరాల్లో కూడా యువత ఎక్కువ పాల్గొంటున్న పరిస్థితి ఉంది. మీరు ఉంటున్న ఈ స్టేషన్ పరిధిలో గతంలో కూడా ఎన్నో స్టేషన్లో కూడా మీరు పనిచేశారు. మీకు ఎంతో మంచి పేరు కూడా ఉన్న పరిస్థితి ఉంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ నేరాలకు ఫుల్ స్టాప్ పడాల్సింది కూడా ప్రజలు వినిపిస్తున్న పరిస్థితి ఉంది. మీ ఇప్పుడు ప్రజెంట్ ఈ వన్ టౌన్ పరిధిలో ఈ నేరాలకు సంబంధించి గతంలో కూడా చూసాం, మైనర్ పెళ్ళిళ్ళకి సంబంధించి కూడా ఎన్నో అరికట్టారు. కౌన్సిల్ ఇచ్చి ఇలా కాదని చెప్పేసి కూడా ప్రజలకు తెలియని వాళ్ళు కూడా చెప్పి పంపించారు. ఇక ఈ మీరు వచ్చిన కాలంలో కూడా ఈ గంజాయికి సంబంధించిన ఎన్నో కేసులు మీరు ఛేదించి ముందుకెళ్తున్న పరిస్థితి, ఏమంటారు సార్?
గుడ్ ఈవినింగ్ అండి. మొట్టమొదటిగా మనకు ఈ వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళు అందిస్తున్న సహకారానికి వాళ్ళందరికీ మొట్టమొదటిగా వాళ్ళ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మీరు అడిగారు ఇప్పుడు నేరాలు ఘోరాలు అని. నేరాలు ఘోరాలు ఫస్ట్ నుంచి ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. బట్ నేరాలు అనేవి పరిణతి చెందుతున్నాయి, ఒక రూపం నుంచి ఇంకో రూపం. ఇంతకుముందు అయితే దొంగతనాలు, దోపిడీలు, రాబరీలు ఈ విధంగా జరిగేది. ఇప్పుడు రాను రాను మారుతున్న కాలాన్ని బట్టి, మారుతున్న సామాజిక ఆర్థిక పరిస్థితులను బట్టి ఈ నేరాలు చేసే ఇల్లు కూడా టెక్నాలజీ పెరిగిపోయింది. టెక్నాలజీ యూజ్ చేసుకొని చేసే నేరాలు కొన్ని ఉన్నాయి. యువత, మీరు అన్నట్టుగా యువత అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టెక్నాలజీ, రెండవది ఈజీ మనీ, సింగిల్ పేరెంట్స్. ఎవరైతే సింగిల్ పేరెంట్స్ ఉంటారో తండ్రి కానీ తల్లి కానీ ఒకరే ఉంటారు, వాళ్ళకు ఎవరు చెప్పేవారు లేరు, భయం లేదు, ఈజీ మనీకి అలవాటు పడిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ అసోసియేషన్, ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క ఒత్తిడి కానీ ప్రోద్బలం కానీ వాళ్ళ ప్రభావంకు లోనయ్యి చదువుకునే వాళ్ళు కూడా చదువుతూ బీటెక్ చదివే వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చదివే వాళ్ళు ఉన్నారు. చదువుతూ చెడు సాంగత్యం ఏర్పడడం వల్ల చిన్న చిన్న దొంగతనాలు కానీ, బైక్ దొంగతనాలు కానీ, లేకపోతే తాగితే ఏమవుతుందిరా ఏదో ఫ్రెండ్షిప్లో కాదని లేక తాగుడు అలవాటు చేసుకోవడం, తర్వాత చిన్నగా ఏదైనా గంజాయి తాగడము, ఇలాంటివి అవి తెలియకనే వాళ్ళకు అలవాటు అయిపోతుంది. దానిలో కొద్దిగా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడము డబ్బు కోసము, ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. వీలైనంత వరకు ఫస్ట్ వాళ్ళందరినీ పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము. కౌన్సిలింగ్ మారిన పక్షంలో వాళ్ళ దగ్గర రైడ్లు చేసి వాళ్ళ దగ్గర ఏదైనా దొరికితే మత్తు పదార్థాలు కేసులు కట్టి వాళ్ళని చట్టరీత్యా మేము చర్య తీసుకుంటున్నాము. అది మొట్టమొదటిది. రెండవది, కొద్దిగా మంది ఆల్రెడీ ఈ కేసుల్లో, గంజాయి కేసుల్లో జైలుకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళు ఏదైనా వాళ్ళకి విల్లింగ్ ఉండి, సార్ మేము మా పిల్లవాడిని కొద్దిగా ఏదైనా డీ అడిక్షన్ సెంటర్కి పంపిస్తే మావాడు మారతాడు అని అంటే వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వస్తే మేము కూడా వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్కి పంపించి వాళ్ళు మారడానికి పోలీసు శాఖ తరపున మేము కూడా మా వంతు ప్రయత్నంగా మేము కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
సార్, అలాగే చూస్తే కూడా ఈ గడిచిన మీరు వచ్చినప్పటి నుంచి కూడా మీ మైనర్ బాలికలు పెళ్ళిళ్ళు చేసినప్పుడు కూడా మీరు అడ్డుకట్ట వేసి కూడా వారికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి ఇలా కాదు అని మంచి చెప్పి చేసిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే మనం చూస్తే కూడా ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీద కూడా కొంతమంది ఆకతాయిలు గంజాయి మత్తులో ఛాలెంజ్ వేసిన పరిస్థితి కూడా ఉంది, పట్టుకోండి అన్నట్టుగా కూడా. ఎలా మీరు మీ శైలిలో ఎలా వ్యవహరించారు, ఎటువంటి ఎలా ఛేదించారు కేసు?
మొట్టమొదటి మీరు అడిగినది లేడీస్ సంబంధించిన ఇష్యూస్, బాల్య వివాహాలు. ఇప్పుడు ఇంతకుముందే నేను చెప్పాను, సింగిల్ పేరెంట్స్, దారిద్ర్యం, బిలో పావర్టీ లైన్, ఎవరైతే ఈ దారిద్ర్య రేఖ కింద ఉంటారో తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళు కూలి పనులు చేసుకొని బతకాల. ఆమె ఎక్కడో అప్పుడు ఇంతకుముందు వాళ్ళు చదివిండరు, తల్లిదండ్రులు చదువు ఉండదు. వాళ్ళు ఏదో అమ్మాయి, మాకు అమ్మాయి ఉంది, మా గుండెలపైన కుంపటి మాదిరి ఉంది, తొందరగా పెళ్లి చేస్తే మాకు పని అయిపోతుందని చెప్పి తెలిసి తెలియక కొంతమంది 14 ఏళ్ళకు అంటే పుష్పవతి అయిన వెంటనే పెళ్లి చేసేస్తే ఒక పని అయిపోతుంది మాకు అనే ఉద్దేశంతో చాలామంది నిరుపేదలు ఏం చేస్తారంటే తొందరగా పెళ్లి చేయాలనే ఉద్దేశంతో తెలిసో తెలియక చేస్తూ ఉంటారు. అవి మా దృష్టికి వస్తాయి. దానికి ఒకటి child line toll free number కూడా ఉంది, దానికి ఫోన్ చేస్తారు, మాకు చేస్తారు. మేము ఆ లోకల్గా ఉండే ఈ మహిళా పోలీసు, ప్రతి వార్డు సచివాలయంలో కూడా ఒక మహిళా పోలీసు ఉంటుంది. వాళ్ళ సహకారము, ఐసిడిఎస్ వాళ్ళు, అంగన్వాడీ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళని పిలిపించి వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేస్తాము. ఆ పెళ్లి చేసుకుపోయే అమ్మాయిని ప్లస్ తల్లిదండ్రులని అందరినీ కౌన్సిలింగ్ చేసి వాళ్ళు లేదు మళ్ళీ మారతారనే ఉద్దేశంతోనే వాళ్ళని తహసీల్దార్ దగ్గర కూడా మళ్ళీ ఇట పెళ్లి చేయము, అమ్మాయి మెజారిటీ అటైనంత వరకు కూడా మేము పెళ్లి చేయము అనే ఉద్దేశంతో వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు కౌన్సిలింగ్ చేస్తాము, లేని పక్షంలో చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం.
ఈ ఆకతాయిలు పోలీస్ వాళ్ళని ఛాలెంజ్ చేసుకుంటూ కూడా విచ్చలవిడిగా తిరుగుతున్న పరిస్థితి. అంటే వీరి మీద ఇంకా కఠినమైన చర్యలు తీసుకొని మీరు యాక్షన్ తీసుకుంటే ఈ సమాజాన్ని అరికట్టే అవకాశాలు ఉంటాయి కదా సార్. ఎందుకు మరి కఠినమైన శిక్షలు ఎందుకు రావట్లేదు?
ఆల్రెడీ అది యాక్చువల్గా చెప్పాలంటే అతను ఆ వీడియో రిలీజ్ అయిన టయానికి ఆ అబ్బాయి జైల్లో ఉన్నాడు.
ఓకే.
అంతకుముందు ఎప్పుడో తీసుకున్నది. దానికి ఇవి చెప్పాను కదండి, ఏ టెక్నాలజీ ఉంది, ఏదో వీడియోని తీసుకొచ్చి ఏదో విధంగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా అయితే ఆ అబ్బాయి ఆ రోజు మీరు డిస్కస్ చేసిన వీడియో వచ్చిన రోజు ఆ అబ్బాయి ఆల్రెడీ ఈ గంజాయి కేసులో జైల్లో ఉన్నాడు. ఆ అబ్బాయి, అతని పేరు చరణు, టాటూ చరణు. ఆ అబ్బాయి కూడా షీట్ ఓపెన్ చేయడం అయింది. మంత్లీ వన్స్ అతను చెక్ చేస్తున్నాము. అతను కూడా ఇప్పుడు డీ అడిక్షన్ అంటే డీ అడిక్షన్ స్టేజ్లో ఉన్నాడు. ప్రజెంట్ ఆయన కూడా మీ మాదిరి అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు. అంటే అతను మారాలనేది ఒక మనసులో ఒక సంకల్పం వచ్చింది కాబట్టి ఈరోజు 40 రోజులు కూడా అయ్యప్ప స్వామి మాలలో ఉండాలని దీక్ష కూడా తీసుకొని ఉన్నాడు.
అవును. సార్, అలాగే మనం చూస్తే కూడా ఈ ధూమపానము బహిర్గతంగా చేయకూడదు, అదొక చట్టం ఉంది. అలాగే హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. ఇవన్నీ ఎందుకు మీరు కఠినంగా అమలు చేయకపోవడానికి ముఖ్య కారణం ఏంటి? అసలు ఎందుకు మీరు చూసి చూడనట్లు స్త్రీలు వెళ్తుంటారు, చిన్నపిల్లలు వెళ్తుంటారు, ఆ ధూమపానం తాగే వాళ్ళు చెడిపోయేది కాక పక్కన పీల్చే వాళ్ళ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. దీని మీద కఠినమైన శిక్షలు ఉన్నాయి, ఆరోగ్య వైద్య శాఖకు సంబంధించి ఉన్నాయి, మీ పోలీస్ వ్యవస్థలో కూడా ఎన్నో సెక్షన్లు ఉన్నాయి. ఎందుకు దీన్ని మీరు సీరియస్గా తీసుకొని చేయట్లేదు?
మీకు కోట్పా చట్టం అనేది ఒకటి ఉందండి. కోట్పా చట్టం కింద ఎవరన్నా బహిరంగ ధూమపానం చేస్తే 200 రూపాయలు మేము ఫైన్ కూడా వేస్తూ ఉన్నాము. మీరు చెప్పారు హెల్మెట్లు అని. ఇప్పుడు మనం జనరల్గా యాక్సిడెంట్స్ అనేది ఎక్కువ ఓవర్ స్పీడ్ వల్ల జరుగుతాయి. ఓవర్ స్పీడ్ అనేది మనకు ఇప్పుడు one town area Tadipatri bus stand కానీ, ఇటువైపు బసవన్నకట్ట కానీ, ఈ ఏరియాలో ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది. అంటే అంత స్పీడ్గా పోయే అవకాశం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ ఇదేమన్నా హైవేనా, మేము టౌన్లో ఉన్నాం కదా, టౌన్లో మహా అంటే ఇప్పుడు మన ఈ రోడ్లో తాడిపత్రి రోడ్లో నుంచి శ్రీకంఠం సర్కిల్ పోయే రోడ్లో 10 కిలోమీటర్ స్పీడ్తో పోతారు. అంటే అంతకుమించి స్పీడ్ పోయే అవకాశం ఉండదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు మేము ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇంజనీరింగ్ అండి. ఇంజనీరింగ్ అంటే ఇప్పుడు పెరుగుతున్న ట్రాఫిక్ అనుకూలంగా రోడ్లు అనేది పెరగాలి. అది మళ్ళీ 20 సంవత్సరాల ముందట ఏ విధంగా అయితే రోడ్లు ఉన్నాయో ఈ రోజుకు అలానే ఉన్నాయి. అది పెరగాలి, కొంతమేర పెరిగినాయి. ఫస్ట్ ఇంజనీరింగ్ చేయాలి. తర్వాత రెండోది ఎడ్యుకేషన్. మీరు చెప్పినట్టు ఫస్ట్ ఎడ్యుకేషన్ చేస్తాం. ప్రతి విషయాన్ని కూడా బాబు హెల్మెట్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఓవర్ స్పీడ్ పోకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, సీట్ బెల్ట్ వేసుకోవాలి, ఓవర్లోడ్ చేయకూడదు అని ఫస్ట్ ఎడ్యుకేషన్ చేస్తాం. ఈ రెండింటి వల్ల కూడా మారకపోతే లాస్ట్లో ఎన్ఫోర్స్మెంట్.
ఎన్ఫోర్స్మెంట్ అంటే చలాన్లు వేయడము, అంటే వాళ్ళకు ఇన్కన్వీనియంట్ అనేది కాజ్ చేస్తాం. సో that వాళ్ళు ఆ పెయిన్ ఫీల్ అవుతారు. పెయిన్ ఫీల్ అవ్వడం అంటే అరే పోలీసు వాళ్ళు చెప్పేది మాకోసమే. చలాన్లు వేస్తామంటే ఒక పోలీస్ వాళ్ళు చలాన్లు వేస్తున్నారంటే ప్రజల్లో ఒక రకమైన భావన ఏముందంటే వీళ్ళకి ఏదో ఒక టార్గెట్ ఇచ్చింటారు, లేదా రోడ్ల మీద తింటారు, లాస్ట్ మినిట్లో వచ్చి పడుతున్నారు అనేది ఒకటి.
లాస్ట్ మూమెంట్లో వచ్చి పడతారు.
ఈ 3 ఈస్ ఉన్నాయి. ఆ 2 ఈస్ మాకు సంబంధించినవి. నెంబర్ 1 వచ్చేసి ఎడ్యుకేషన్, రెండవది వచ్చి ఎన్ఫోర్స్మెంట్. వీలైనంత వరకు ఎడ్యుకేషన్ చేస్తాము, తర్వాత వినరు కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం.
మీకు తెలియదేం కాదు, వన్ టౌన్ పరిధిలో మీరు సీఏగా ఉన్నారు. ఈ వన్ టౌన్ పరిధి ఉండేదే పాత బస్తీ ఉన్నట్లు, హైదరాబాద్లో పాత బస్తీ ఎట్లో, అనంతపురంలో పాత బస్తీ ఎట్లో ఓల్డ్ టౌన్ అనమాట, పాత ఊరు. ఇక్కడ మీరు అన్నట్టుగా విస్తీర్ణ జరగదు. గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి వీళ్ళు రాజకీయ నాయకులంతా కొట్టాడుకొని చేసుకున్నారు, కానీ అభివృద్ధి ఏది జరగలేదు, విస్తీర్ణం జరగలేదు. ఇది జరగదు. మీ వంతుగా మీ చేతిలో ఉన్న చట్టాల ప్రకారం యాక్షన్ తీసుకుంటే కొంతమంది ఇదవుతారు కదా, కొద్దిగా సేఫ్ సైడ్ అవుతారు కదా. ముఖ్యంగా ఈ ధూమపానం సార్ చాలా విచ్చలవిడి అయిపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దీని మీద మీరు ఎలా యాక్షన్ తీసుకుంటారు ఇప్పటి నుంచి?
పబ్లిక్లో ధూమపానం చేసిన వాళ్ళకు మేము ఆల్రెడీ చెప్పాము. ప్రతిరోజు ఈవినింగ్ 5 to 7 మా వాళ్ళు విజిబుల్ పోలీసింగ్లో భాగంగా తాడిపత్రి బస్ స్టాండ్, బసవన్న కట్ట, ఇంకటు వెళ్తే మన చెరువు కట్ట, ఓపెన్ డ్రింకింగ్ కేసులు మేము పెడతాను. ఓపెన్ డ్రింకింగ్, ధూమపానం కేసులు. అందులో విధంగానే ఈ పార్కింగ్ విషయం కూడా చెప్పాను కదండి. మా వంతు ప్రయత్నంగా మేము సమాజంలో ఫస్ట్ మనుషులము, తర్వాతనే పోలీసులము. మా వంతు ప్రయత్నంగా ఫస్ట్ ఎడ్యుకేషన్ చేస్తాం, తర్వాత చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
అలాగే స్వామి, ఆఖరిగా మీ వన్ టౌన్ పరిధి అని కాదు, ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా అర్బన్ గురించి మాట్లాడితే, ముఖ్యంగా మీ వన్ టౌన్ పరిధి గురించి నేను చెప్తాను. కొన్ని మాఫియాలు ఇక్కడ జరుగుతున్నాయి, కొన్ని స్మగ్లింగ్స్కి సంబంధించి దొంగ సిగరెట్లు కావచ్చు. గతంలో మీరు రాకముందు కూడా పట్టుకున్నారు, మీరు వచ్చినా కూడా ఒకటి రైడింగ్ కూడా చేశారనుకుంటా దొంగ సిగరెట్లకు సంబంధించి పాతూరులో దొంగ సిగరెట్లు, దొంగ గుట్కాలు, షాంపూలు ఇట్లా రకరకాలుగా చేస్తున్నారు. ఈ రైస్ మాఫియా కూడా, పీడిఎస్ రైస్ మాఫియా కూడా విచ్చలవిడిగా మీరు వచ్చినప్పటి నుంచి 2 సార్లు 3 4 సార్లు కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. మీరు ఇచ్చినప్పుడు కూడా విచ్చలవిడిగా చేస్తున్నారు. ఇంకొకటి కూడా ఉన్న వాస్తవం చెప్తున్నా, గతంలో వచ్చిన వార్తల పత్రికల్లో ఛానల్లో వచ్చిన వార్తలను ఉద్దేశించి ఇప్పుడు జరుగుతున్న పరిణామాల బట్టి దానికి సంబంధించి ఆధారాలు, పక్కా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఈ పీడిఎస్ రైస్ అనేది పట్టపగలే తోలుకుంటూ వెళ్తున్న పరిస్థితి. ప్రతి ఒక్క స్టేషన్లలో పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి. ఎందుకు వీటి మీద మీరు వీళ్ళ మీద పీడీ యాక్ట్ ఎందుకు పెట్టలేకపోతున్నారు? సీఎం గారు ఇప్పుడు ఏదైతే ఇండియా గవర్నమెంట్ ప్రజెంట్ ఇప్పుడు 2025లో ఇండియా గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో, వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సమావేశంలోనే పీడీ యాక్ట్ ఎందుకు పెట్టట్లేదు ఈ రైస్ మాఫియా మీద అని ఆర్డర్ ఇచ్చారు. మళ్ళీ ఎందుకు మీరు పీడీ యాక్ట్ పెట్టలేకపోతున్నారు అంటే మీ పైన ఏమైనా మీ పై అధికారులు కావచ్చు, రాజకీయ నాయకుల తరపు నుంచి ఏమైనా మీకు ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా?
మీరు చాలా లెంతీ క్వశ్చన్ అడిగారు, ఆ లెంతీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నా. First of all PDS rice అనేది గురించి చెప్పారు. మేము ఇప్పుడు నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 4-5 కేసులు రిజిస్టర్ చేయడం అయింది. మీరు చెప్పినట్టుగా ఎవరైతే మన పరిధిలో వన్ టౌన్ పరిధిలో ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసినాము, వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేసినాము. నెక్స్ట్ తహసీల్దార్ గారి ముందర బైండ్ ఓవర్ కూడా చేసినాము. వాళ్ళు ఇదే కంటిన్యూ చేస్తే వాళ్ళ మీద షీట్స్ అనేటివి కూడా ఓపెన్ చేస్తాము. పీడీ యాక్ట్ గురించి మీరు చెప్పారు, దానికి ఒక నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ను వాళ్ళు ఆ నామ్స్కు వాళ్ళు ఓకే ఈ జరుగుతాయంటే కూడా దాన్ని కూడా తీసుకోవడానికి వెనకడం.
స్వామి, నేను ఒక మాట సూటిగా చెప్తా, మీరు ఏమన్నా అనుకోండి, ఉన్న వాస్తవాలు. ప్రతి స్టేషన్కి మేము మామూలు ఇస్తున్నాం. మీ స్టేషన్ వన్ టౌనే కాదు, ప్రతి ఒక్క స్టేషన్కి మామూలు ఇస్తున్నాం. అందుకే మమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు. వాహనాన్ని ఆపినా కూడా గుద్దుకొని వెళ్ళిపోదాం. అంటే not only PDS rice గురించి నేను మాట్లాడట్లేదు, దీని ఉదాహరణ తీసుకుంటున్నాను అంతే. గుద్దుకొని వెళ్ళిపోదాం, మమ్మల్ని ఎవరు ఆపేది? రీసెంట్గా మనకు ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ సంబంధించిన కానిస్టేబుల్ గారు వెహికల్ ఆపకపోతే ఏళ్ళు ఇదైపోయినాయి, నుజ్జును చేరాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఇప్పటికీ. అంటే నేనేమంటున్నా అంటే గతంలో కూడా ఎందుకు ఇప్పుడు మన శ్రీకాంత్ గారు సిఐ గారు ఉన్నారు, 2 టౌన్ సిఐ గారు, గత 4-5 నెలల 6 నెలల కిందట ఒక పీడిఎస్ రైస్ వెహికల్ పట్టుకుంటే ఆ వెహికల్ని ఇప్పుడు ముందు ఇక్కడ ఉండే మనకి గోడౌన్ పీడిఎస్ రైస్, ఇప్పుడు గుంతకల్లు అక్కడ తీసుకెళ్తామంటే కానిస్టేబుల్ గారు వెళ్తామంటే ఇస్కాన్ టెంపుల్ దగ్గర యాక్సిడెంట్ అయింది. స్పాట్లో ఒకరు చనిపోయారు. కానిస్టేబుల్ మీ డిపార్ట్మెంట్ వాళ్ళే హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారు. ఇట్లా చేసుకుంటూ పోతా అంటే వీళ్ళని ఎందుకు చూసి ఉన్నట్లు అంటే మిమ్మల్ని ఉద్దేశించి కాదు, టోటల్ డిపార్ట్మెంట్నే నేను క్వశ్చన్ వేస్తున్నా. అదేనే కాదు స్వామి, మీ డిపార్ట్మెంట్ మీదే లూజ్ టాక్ చేస్తున్నారు బయట బహిర్గతంగా. దానికి కూడా ఆధారాలు మీకు తెప్పిమంటే తెప్పిస్తాం. లూజ్ టాక్ అది ఘోరంగా, ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉంది. ప్రజలకు సేవ అందించాలంటే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటే ముందుండేది. అటువంటిది మీ మీద ఇటువంటి మాటలు వస్తుంటే మీరు ఎలా తీసుకుంటారు దీన్ని?
మీరు చెప్పారు, మీరు చెప్పిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మా స్టేషన్ పరిధివి కాదు. నేను కూడా కొత్తగా వచ్చాను కాబట్టి నేను తెలుసుకుంటాను. ఒకవేళ మా దృష్టికి ఏదైనా వస్తే ప్రజలు ముందుకు వచ్చి వాళ్ళు సహకరిస్తే ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా చట్టరీత్యా జరగకుండా ఖచ్చితంగా తీసుకుంటామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాను.
గతంలో కూడా అర్బన్ ఎంఆర్ఓ హరికుమార్ గారిని, రూరల్ ఎంఆర్ఓ మోహన్ కుమార్ గారిని కూడా నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇదే క్వశ్చన్ వేశాను. పీడిఎస్ అంటే నేను ఉదాహరణకి తీసుకుంటున్నాను స్వామి, దొంగ సిగరెట్ల గుట్కలు చాలా ఉన్నాయి, మట్కా గుట్క ఇవన్నీ దండిగా ఉన్నాయి. నేను అవన్నీ ఓవరాల్గా నేను చెప్పలేను కాబట్టి ఇది తీసుకుంటున్నారు. ఎందుకంటే రీసెంట్గా మీరు ఈ రైస్ని టేకప్ చేసి అందరినీ పిలిపించి మీరు కౌన్సిలింగ్ ఇచ్చి చెప్పారు, బైండ్ ఓవర్ కూడా చేశారు. కానీ పీడీ యాక్ట్ ఎందుకు పెట్టట్లేదు అంటే వీళ్ళు విచ్చలవిడిగా తయారైపోతున్న పరిస్థితి.
మీకు నేను చెప్పాను, పీడీ యాక్ట్ని పెట్టాలి అంటే కొద్దిగా నామ్స్ ఉంటాయి. మీరు చెప్పిన విధంగా మీ సజెషన్ మేము కూడా స్వీకరిస్తాము. ఆ నామ్స్ అండ్ కండిషన్స్ అనేది ఉంటాయి. ఈ కాలం పరిమితిలో ఇన్ని కేసులు ఇన్వాల్వ్ అయినారు ఒక అది ఉంది, దాన్ని వెరిఫై చేసుకొని ఒకవేళ అందులో వీళ్ళు ఫిట్ అవుతారు అనుకుంటే అదే విధంగా చర్యలు తీసుకుంటాం.
రెండు క్వశ్చన్ స్వామి, ఆఖరిగా ఎక్కువ మీకు మిమ్మల్ని అడగదలుచుకోలేదు. ఎంఆర్ఓ గారిని అడిగినప్పుడు ఏమన్నారంటే, వాహనాలు అంటే ఈ రైస్ మాఫియా ఏదైతే ఉందో ఒక 6 మంది వ్యక్తులు, ఇది పెద్ద మాఫియా, ఇది 500 మంది ఉన్నారు, అర్బన్లోనే 500 మంది ఉన్నారు. ఈ 500 మంది నడిపేది 10 మంది. ఈ 10 మందిలో మీరు ఎవరైతే కౌన్సిలింగ్ ఇచ్చే నలుగురిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారో వార్తలు కూడా వచ్చాయి, మనం మా పత్రికలు కూడా వచ్చాయి. కీలక వ్యక్తులు ఇంకా ఉన్నారు, సోమందేపల్లి, ధర్మవరము, ఇక్కడంతా చాలామంది ఉన్నారు, మీకు పెనుగొండ ఇక్కడంతా కూడా ఉన్నారు. అంటే నేను చెప్తున్నాను స్వామి, అంటే నేనేమంటున్నాను అంటే స్వామి, ఇప్పుడు వీళ్ళ మీద చేసేటప్పుడు మీరు ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే వెహికల్స్, వీళ్ళు ఈ మాఫియా వాళ్ళు చెప్పేది ఏంటంటే మా వెహికల్స్ ఆపితే I don't care, ఎవరిని ఉపేక్షించాం, మా పత్రికలోనే కదిలించే వార్త పత్రికలోనే వార్తలు రాశాం. బీహార్ కుటుంబాలని, బీహార్ అంటేనే ఒక వణుకు పుడుతుంది ప్రజల్లో, అంటే ఆ ఘోరాలు నేరాలు గుర్తుకొస్తాయి బీహార్ వాళ్ళు చేసిండేది. బీహార్ వాళ్ళని 30 కుటుంబాలని తెచ్చుకొని ఇక్కడ అనంతపురంలో వాళ్ళని దగ్గర పెట్టుకొని ఒక్కొక్కరికి 30,000 రూపాయలు జీతం ఇస్తూ నెలకి 99 లక్షల రూపాయలు జీతాలు ఇస్తూ ఈ రైస్ మాఫియా నడుపుతున్నారు. మీరు కౌన్సిలింగ్ ఏదైతే బైండ్ ఓవర్ చేశారో ఆ వ్యక్తులే. దీన్ని ఎలా తీసుకోవాలి? పగులంతా రెక్కీ చేస్తున్నారంట, రాత్రిళ్ళు రైస్ మాఫియా చేస్తున్నారంట. రైస్ మాఫియానే చేస్తున్నారని ఏంటి గ్యారంటీ? ఇళ్ళల్లో దొంగతనాలు జరుగుతున్నాయి అంటే ప్రజలు వస్తున్న రకరకాల అనుమానాలు స్వామి, ఎలా తీసుకోవాలి దీన్ని? బీహార్ వాళ్ళని తీసుకొని చేసేంత అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు మీరు చెప్పగానే నాకు కూడా తెలుస్తుంది ఇన్ఫర్మేషను, నేను కూడా దీని మీద వర్కౌట్ చేస్తాము.
రీసెంట్గా మీరు నిన్న లేక మొన్న కూడా పట్టుకున్నారు ఒక ఆటో, అది కూడా ఆ డ్రైవర్ కూడా బీహార్ వ్యక్తే.
అదే వర్కౌట్ చేస్తున్నాము, దాంట్లో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండే ఎవరిని ఉపేక్షించలేదు, మేము కేసులు కడతా ఉన్నాము. చట్టరీత్యా ఎవరిని ఎట్లా తీసుకోవాలో చర్య అట్లా తీసుకుంటాం.
సో మీ ఆఖరిగా మీరు ప్రజలకు పూర్తి స్థాయిలో ఈ బీహార్ బంధాలను చూసి, ఈ చైన్ స్నాచర్లు చూసి, దొంగల్ని చూసి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని మీకు ప్రజలు చెప్తారు?
ఒకటి, ప్రజలందరికీ నేను మీ ద్వారా చెప్పదలుచుకునేది నెంబర్ 1, ఇప్పటికి కూడా కొంతమంది పోలీస్ స్టేషన్స్కి రావాలంటే ఒక భయం అనేది ఉంది. ఫస్ట్ మాట్లాడడం నేర్చుకోవాలి. మాట్లాడడం అంటే వాళ్ళ అసౌకర్యం ఏముందో దాన్ని చెప్పగలిగే స్థితిలో ఉండాలి. ఎస్పెషల్లీ లేడీసు, పిల్లలు ధైర్యంగా పోలీస్ స్టేషన్స్కి పోయి వస్తే కూడా ఏదో మనం శ్మశానంకి పోయి వచ్చినామనే ఫీలింగ్లో ఉండి స్నానం చేసి ఇంట్లో పోయే వాళ్ళు ఈ రోజుకు ఉన్నారు. దయచేసి మేము కూడా మనుషులమే, మేము సమాజంలోనే ఉన్నాం. ఉద్యోగరీత్యా మేము పోలీసు ఉద్యోగం చేస్తున్నాము, మేము మనుషులు. అది గుర్తించి ఫస్ట్ వాళ్ళు మమ్మల్ని నెగిటివ్ భావనలతో కాకుండా పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తే రిజల్ట్స్ కూడా పాజిటివ్ వస్తాయి.
గతంలో కొంతమంది చేసిన తప్పిదాల బట్టి అందరినీ అట్లా అనుకుంటున్నారు స్వామి, అంతే.
అది నేనేం చెప్తున్నా అంటే ఏదైనా కానీ అందరూ ఒకే విధంగా ఉండరు.
వాళ్ళు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తే ఏవైనా కానీ ప్రజలు సహాయ సహకారాలు ఉంటే దేనైనా చేయగలము, ఏదైనా సాధించగలము. దయచేసి వాళ్ళందరికీ మేము మీ ద్వారా అప్పీల్ చేసుకునేది ఏమంటే, ఈ కొత్తగా వచ్చిన బీహార్ వాళ్ళు అని చెప్పారు ఒకటి, చైన్ స్నాచింగ్ అని చెప్పారు.
వాటి మీద యాక్షన్ తీసుకోవచ్చు అవును అవును,
చైన్ స్నాచింగ్లు ఇవి జరిగేటప్పుడు వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ కొత్తగా ఎవరైనా ఇళ్ళలోకి చేరుతూ ఉంటారు, వాళ్ళకు ఏమి గుర్తింపు లేకుండా ఎవరు బాడిగలకి ఇవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే రాష్ట్రాల నుంచి వస్తుంటారు, వాళ్ళన్నీ ఆధార్ కార్డులు వాళ్ళన్నీ వెరిఫై చేసుకొని ఒకవేళ అనుమానం వస్తే దయచేసి మా నంబరు 9440796804కు ఒక వాట్సాప్ చేసినా మేము మా వాళ్ళని పంపిస్తాము, కొద్దిగా వెరిఫై చేసుకోమని చెప్తున్నాము. రెండవది, ఒకవేళ ఎవరన్నా ఊర్లో నుంచి వెళ్తూ ఉంటారు, జస్ట్ సార్ మేము ఇట్లా వెళ్తున్నాము 3-4 డేస్ ఇంట్లో ఉండట్లేదు అని మాకు చెప్తే ఆ బీటీ ఏరియా వాళ్ళ ఇల్లు ఏ బీటీ ఏరియా పరిధికి వస్తుందో ఆ బీట్ కానిస్టేబుల్ నైట్ కూడా 2-3 సార్లు అక్కడ వెళ్ళి చెక్ చేయమని అలా కూడా మేము చేస్తాము. మూడవది, పిల్లలకు సంబంధించి పిల్లలకు ఏదైనా సమస్య వస్తే వాళ్ళు తల్లిదండ్రులకు దగ్గర వెళ్ళి నా సమస్య ఇది అని చెప్పగలిగినంత పరిస్థితిలో పిల్లలతో వాళ్ళు స్నేహభావంతో ఉండాలి. కొంతమంది చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతాయి, ఎవరో పక్కింటి అంకుల్ కానీ వేరే వాళ్ళు కానీ అక్కడే తగరాని చోట తగిలినాడు అని చెప్పాలంటే కూడా మా అమ్మ తిడుతుందేమో, నాన్న తిడతాడేమో, కోప్పడతాడేమో, నన్ను కొడతారేమో అని చెప్పట్లేదు. ఆ పరిస్థితి పిల్లలకు కల్పించకుండా వాళ్ళతో ఏం జరిగినా కూడా తల్లికి చెప్పే విధంగా, తండ్రికి చెప్పే విధంగా వాళ్ళు స్నేహంగా ఉంటే అన్ని రకాలుగా మనకు తెలుస్తాయి, మంచి తెలుస్తుంది, చెడు తెలుస్తుంది.
ఈ చిన్నపిల్లలు ఈ స్కూల్స్ వెళ్ళేటప్పుడు ఆటోలో వాళ్ళు కూడా, ఆటో వాళ్ళు కూడా కడుపు గుడ్డు కోసమే పగులంతా కష్టపడితే 500-600 వస్తుంది అనుకుంటాం. కానీ చిన్నపిల్లల్ని కూడా వెనక కూర్చోబెట్టుకోవడం, దీని మీద కూడా కొద్దిగా మీరు ఫోకస్ పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత ఎనికి రాదు కదా.
మీరు చెప్పింది మంచి వ్యాలిడ్ పాయింట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైవేట్ స్కూల్లో అయితే బస్సులు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్లోకి
చాలా స్కూల్కి లేవులే సార్.
పోయే వాళ్ళకు బస్సులు ఉండవు. వీళ్ళు ఏమంటే నడుచుకొని వెళ్తూ ఉంటారు, ఆటోలు పోతూ ఉంటారు. మీరు చెప్పింది కూడా వ్యాలిడ్ పాయింట్. దీన్ని కూడా మేము ఒక స్పెషల్ డ్రైవ్ కింద తీసుకొని వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి వీలైనంత వరకు కొద్దిగా సేఫ్టీగా తీసుకొని పోవాల్సిందిగా అందరూ కూడా మేము చెప్పే ప్రయత్నం చేస్తాం.
Okay sir, thank you. ఇదండి పరిస్థితి. మన పూర్తి స్థాయిలో అయితే మన సిఐ వెంకటేశ్వర్లు గారు పూర్తి స్థాయిలో మేము కట్టుదిట్టం చేస్తూ వారికి ఎటువంటి మనము సౌకర్యాలు కల్పించాలి, ఈ చైన్ స్నాచింగ్ కావచ్చు, యువత కావచ్చు, పక్కదోవ పట్టే వాళ్ళని వారి ఒక దారిలో పెట్టడానికి మా ప్రయత్నం చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అలాగే ఈ మాఫియాలు ఎవరైతే ఉన్నారో రీసెంట్గా కూడా మన సిఐ గారు కూడా పిలిపించి వారు కౌన్సిలింగ్ ఇచ్చి కూడా బైండోవర్ కూడా చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా వీరి మీద ప్రతి ఒక్క స్టేషన్లలో కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క స్టేషన్లో కూడా పదుల సంఖ్యలో కేసులు, వందల సంఖ్యలో కేసులు ఉన్న పరిస్థితి ఉంది. మరి వీరి మీద ఎందుకు పీడీ యాక్ట్ పెట్టట్లేదు, వీరి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని కూడా ప్రజలు వినిపిస్తున్న పరిస్థితి, మరి సమాచారం కూడా వస్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ స్టేషన్ పరిధికి సంబంధించి కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఎలా క్రైమ్ సంబంధించిన విషయాలు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, ఎటువంటి ఇంకా కఠినమైన శిక్షలు వీరు విధిస్తారన్నది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మినిట్ టు మినిట్ అప్డేట్ చూస్తూ ఉండండి TV6 National news channel and కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్, అనంతపురం నుండి.